పల్సర్ వెహికల్ అటు పెట్టు, ఇళ్ళకెళ్ళి అటు పెట్టు, తమ్మి ఇళ్ళకెళ్ళి ఇటు పెట్టు. తీ తీ ఒకటి పెడితే ఇంకోటి వస్తుంది. ఈ T G twenty three double zero double five scooty ఎవరిది అన్న? ప్లీజ్ బైక్స్ అటు పెట్టండి, బయట లేదంటే అటు అటు వెళ్ళండి ప్లీజ్. బైక్స్ అటు రైట్, అటు అటు లెఫ్ట్ సైడ్. ఎంత Hero company T S twenty three A zero two double seven మనమే తీయాలి, అటు పెట్టు ప్లీజ్ దయచేసి.
మా ఊర్లో లక్ష్మీరావు చేతిలో
కృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. రెండు ముచ్చట్లు మాట్లాడదన్న పిల్లలకు అర్థమైంది. ఏదో చిన్న చూపు పెట్టినట్టు
రా గిట్రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా. ఒక్కసారి అన్న అన్న ఇటు సైడ్ ఇస్తారు. రా అమ్మ, ముందుకు రా.
పిల్లలందరూ కూడా టికెట్లు లేకుండా లోపలికి ఎంట్రన్స్ ఉంది. ప్రశాంతంగా ఉండండి నాన్న. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సినిమా థియేటర్లకు వెళ్తారు కాబట్టి ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు.
తీసుకో జ్వలిత, తీసుకో.
టికెట్ లేకుండా ఉంటాయి. ఉద్దేశించి మంచి మెసేజ్ ఇచ్చి ఉర్రూతలూగేలా చేసి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రతాప రామకృష్ణ గారికి, నాయకులందరికీ, అలాగే ఈ కార్యక్రమ విజయవంతంలో తోడ్పాటు అందిస్తున్న ప్రెస్ మిత్రులందరికీ కూడా, అలాగే పోలీసు శాఖ వారికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రెస్ మిత్రులు కానీ ఎవరు కానీ.
ఆ ఒత్తిడి ఇవ్వు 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 ఇవ్వు.
సినిమాని ప్రజలకు చేరువ చేయాలని మాత్రం వాళ్ళు ఆలోచించలేదు. కానీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇది ప్రజలకు చేరువ చేయాలని చెప్పి సదుద్దేశంతో మన వేములవాడ భారతీయ జనతా పార్టీ కార్యదర్శి గారు మన బచ్చు వంశీకృష్ణ గారు ముందడుగు వచ్చి మన పెద్దలు, మన ప్రముఖ నాయకులు, బీజేపీ సీనియర్ లీడర్, ఒక యుగానికి రాముడు ఒక యుగానికి కృష్ణుడైతే ఈ కలియుగానికి ఈ రామకృష్ణుడు ప్రతాప రామకృష్ణ గారిని ఒక ముచ్చట చెప్పగానే వేములవాడ పట్టణాధ్యక్షులు మన శ్రీధర్ గారు, రాపల్లి శ్రీధర్ గారు ఒక అడుగు ముందడుగు వేసి బచ్చు కృష్ణాని వంశీకృష్ణ గారిని ఎంకరేజ్ చేసి వారి టోటల్ ఎంటర్ టీం వేములవాడ టౌన్ లో ఉన్నటువంటి టీం అందరినీ కూడా మోబిలైజేషన్ చేసుకొని ఆ కట్టం శ్రీనివాస్ గారు కానీ ఇంకా సంథింగ్ అంటే చాలా మంది పేర్లు కానీ బాలాజీ గారు కానీ అన్నగారు కానీ చాలా మంది ఉన్నారు. వారందరి పేరు ఉచ్చరించినందుకు సారీ చెప్పుకుంటూ ఈ రోజు నాడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామకృష్ణ గారిని ముందుగా ప్రేక్షకులను ఉద్దేశించి ఈ సినిమా గురించి మాట్లాడి ఒక రెండు నిమిషాలు మనందరి గురించి కూడా మాట్లాడి మన కేక్ కటింగ్ చేసి తర్వాత వికలాంగులకు మనం ప్రతి సినిమా కూడా మన మెగా ఫ్యామిలీ అందరూ మీకు తెలుసు, ప్రతి సినిమా కూడా వికలాంగులకు మనం చిత్రాన్ని ఉచితంగా చూపిస్తాము. అది ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, ఇంకా ఏ రకంగానైనా మనం ఉచితంగా చూపించే అంత అటువంటి సాహసం మా మెగా ఫ్యామిలీ ఒకటే చేసింది, ఇప్పుడు చేస్తుంది, ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటుంది. దానికి సహకరించినటువంటి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మేము ఎంత చూపిస్తామో కూడా ఉత్సాహంగా ఔత్సాహికంగా కూడా రావాల్సిన విధానం ఉంటుంది. కాబట్టి మళ్ళా లాస్ట్ అండ్ ఫైనల్ గా మా తరపున మా మెగా ఫ్యామిలీ తరపున కష్టపడే వాళ్ళ పేర్లు ఏంటంటే అరుణ్ తేజ చారు గారు కానీ, అలాగే ఇక్కడ జితేందర్ గారు కానీ, మన సుకుమార్ గారు కానీ, అంజిబాబు గారు కానీ, తర్వాత శివ విజయ్ యాదవ్ గారు కానీ, తర్వాత తిరుపతి గారు కానీ, ఇలా మేము చాలా మంది మొబిలైజేషన్ అయ్యి ఈ సినిమాని తీసుకురావడం జరిగింది. మా అందరికీ సహకారం చేసినందుకు మరొకసారి మరీ మరీ మా మెగా కృతజ్ఞతలు బచ్చు వంశీ గారికి మేము తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఒక రెండు నిమిషాలు మన ముఖ్య అతిథి గారు మాట్లాడి కేక్ కటింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి.
కూడా మా బామ్మర్దే మాట్లాడాలి.
సనాతన ధర్మం అంటే ఇప్పుడు మోడర్నిటీ యుగానికి, నాగరిక ప్రపంచానికి జరగడం చాలా కష్టం ఉంది. పిల్లలు అడిగితే ఇప్పుడు సంస్కృత కాలేజీ పిల్లలు వచ్చారన్నారు. నిజంగా కూడా వాళ్ళ తల్లిదండ్రులకు నేను రెండు చేతుల సాష్టాంగ నమస్కారం చేస్తా ఉన్నా. కేవలం భవిష్యత్తు కోసం ప్రతి వాళ్ళని కూడా విదేశీ భాష ఇంగ్లీషును చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేసే తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కనీసంగా ఒక శ్లోకం పలికే పరిస్థితులు లేవు. ఆ నోరు తిరగదు. మరి దానికి మనందరం కూడా కారణం కదా. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను నేను. పుట్టంగానే ఏ మీడియం వేస్తాం, ఏ స్కూల్ వేద్దాం, ఏ ఇంగ్లీష్ మీడియం వేద్దాం, ఇలాగనే అమెరికా పంపుదామా, ఆస్ట్రేలియా పంపుదామా, ఇంగ్లాండ్ పంపుదామా అనే ఆలోచన తప్పితే మరి మన బాబా గతంలో ఉన్న లక్షల సంవత్సరాల ఒక ఈ ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉన్నదో దాన్ని ఫాలో అయ్యిందనే ఫీలింగ్ మాత్రం వాళ్ళకి చెప్పడం లేదు. దురదృష్టం, కనీసంగా దేవాలయం కూడా పిల్లలకు కూడా బొట్టు పెట్టుకోమని చెప్పే పరిస్థితి తల్లిదండ్రులు లేరు. ఇది మన బలహీనత కదా, ఒకసారి ఆలోచిద్దాం. అంటే ఈ దేశంలో పుట్టిన రాముడి గురించి, కృష్ణుడి గురించి మనం చెప్పుకోవాల్సి, ప్రచారం ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే ఈ ధర్మం ఏ రకంగా పతనమవుతుందో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మరి హిందూ ధర్మం అనేది రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, కులాలకు సంబంధించింది కాదు. అంటే ఒక మనిషి నాగరిక ప్రపంచంలో మారుతున్న వ్యవస్థలో ఏ రకంగా బ్రతకాలని తెలియజేసిన మహాభారతం కానీ రామాయణం కానీ, కుటుంబంలో ఎలా ఉండాలని నడవడిక నేర్పింది రామాయణం, సమాజంలో ఏ రకంగా ధర్మం నాశనం అవుతుంటే ఏ రకంగా చేయాలని భారతం చెప్పింది. మరి ఇన్ని మూలాలు ఉన్న వాటిని మనం మర్చిపోకుండా ఈ హరిహర వీరమల్లు ఆ సినిమా ఏదైతుందో ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఒక హిందూ ఒక ఒక వారు యుద్ధ వీరు లెక్క కనిపిస్తూ ఉన్నాడు. మరి మనకు అన్ని రాష్ట్రాలలో కూడా, ఇక్కడ ఈ రాష్ట్రంలో తీసుకుంటే బండి సంజయ్ గారు, అక్కడ తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు, అక్కడ ఉత్తరప్రదేశ్లో తీసుకుంటే ఒక యోగి గారు, ఈ భారతదేశాన్ని తీసుకుంటే ఉదాహరణ నరేంద్ర మోడీ గారు. మరి రాజకీయాలకు అతీతంగా ఈ ధర్మాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా కొంత ఆలోచన చేయండి. ఆ రకంగా కేవలం భగవంతుని ఆరాధన తప్పితే హిందువులు ఎంత మంచి వాళ్ళు అంటే పాపం భగవంతుని దేవాలయంలో దాడి చేసినా మాట్లాడడం, దేవాలయాల విగ్రహాలు కూలగొట్టినా మాట్లాడడం, దేవాలయంలో కనీసం పూజలు పనిచేసినా మాట్లాడడం. మరి ఈ పరిస్థితి వస్తే మేము చెప్తా ఉన్నాం ధైర్యంగానే, భారతీయ జనతా పార్టీ మాత్రమే హిందువుల కోసం పోరాడే ఏకైక పార్టీ. మిగతా పార్టీలు ఏవైతున్నాయో సూడో సెక్యులరిజం పేరు మీద మైనారిటీ బుజ్జగింపు ధోరణి మీద ఓట్ల కోసం పనిచేస్తూ ఉన్నాయి. నేను దాంట్లో పనిచేసే కార్యకర్తలు వేడుకుంటా ఉన్నాను. నేను పార్టీలు అయితే కొట్లాడదాం, ఎలక్షన్ల వరకు పరిమితం, కానీ ఈ ధర్మం మీద దేవాలయం మీద దాడి చేస్తే కూడా ఖండించకుంటే ఆ భగవంతుడు మనకు క్షమిస్తున్నా ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాను నేను.
మరి ఆ రకంగా ఈ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి దాదాపు పది గంటలు చెప్పిన సనాతన ధర్మం గురించి మనం చెప్పలేము మనం. అంటే అంత పెద్ద సంస్కృతి, లక్షల సంవత్సరాలు ఈ హిందూ ధర్మం పుట్టినాడో ఇస్లాం లేదు, క్రిస్టియానిటీ లేదు, అవన్నీ తర్వాత వచ్చినాయి. మరి ఈ రకంగా మనం ఉన్నట్టు చూసుకున్నట్టయితే ఓ రకంగా లవ్ జిహాద్ పేరు మీద, లేకుంటే మైనారిటీ కన్వర్షన్స్, క్రిస్టియన్ కన్వర్షన్స్ మీద హిందూ ధర్మాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాటన్నిటి కూడా మనం కలిసి పోరాడదా. దయచేసి రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను నేను, ఈ ధర్మం మీద దాడి చేస్తే ఒక్కటవుదాం. ఎలక్షన్ వరకే రాజకీయ పార్టీల పరంగా కొట్లాడుకుందాం. అధికారం వస్తే ఎవరికైనా రావాలి.
శ్రీరామ్.
ఈరోజు వేములవాడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సనాతన ధర్మం కోసం పూర్వం ఎలా కష్టపడ్డారు అనేది ఈ హరిహర వీరమల్లు చిత్రంలోని చూపెట్టడం జరిగింది. దానికి గాను వేములవాడ పట్టణంలోని అందరికీ తెలియజేసేలా ఈ మూవీ చూపెడదామని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు శివరామకృష్ణ థియేటర్లో నాలుగు షోలు ఉచితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చూపెట్టడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
ప్రశాంతంగా వెళ్ళాలి.
అన్నట్టు ఒకసారి సైడ్ ఇయ్యి. ఇస్తాడు పో, లోపలికి పంపిస్తాడు పో.
టికెట్లు అవసరం లేవు.
బయటకు వెళ్ళి.